గుర్తు తెలియని మహిళ మగబిడ్డను కని జనసంచారం లేని ముళ్ల పొదల్లో శిశువును వదిలేసిన వైనం మనసుల్ని కాలచివేసింది. ఏదైనా ఆశ్రమంలో వదిలినా బాగుండేది. విచ్చలవిడిగా తిరిగిన తాను పాపం చేసి ఏ పాపం ఎరగని పసికందును అలా వదిలి వెళ్లడం స్థానికులు జీర్ణించుకోలేకపోతున్నారు. స్థానిక డీఎస్పీ విచారణ చేస్తున్నారు. శిశువుకు స్థానిక ఆసుపత్రిలో చికిత్స చేస్తున్నారు. వివరాలు తెలియాల్సి ఉంది.
Sir, good morning sir.
మీరు సాక్కోండి, ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళమ్మ సరే సరే, ఫోటో పెడుతున్నా నీకు. తెలియాలి. అవును.
పోయినారు వాళ్ళు. పోయి ఎత్తుకొని వచ్చినారు. మా అమ్మ కాదు చెప్పింటే ఈ వాడలు ఇద్దరు పోయి
అట్లా ముండలకే పిల్లలు బాగా పుడతారు.
నమస్తేనా?
పాపర్ మండలు ఏం చేస్తావు?
వచ్చింది ప్రాబ్లము ఇక్కడ నీళ్ళ ట్యాంకీ
పాపర్ మండలు.
అట్లా ముండలకే పిల్లలు.
దగ్గర వదిలేసి